అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా రాయలసీమ ఫేమస్ అయిన జొన్న రొట్టెలు చేశాను. జొన్న రొట్టెలు లేక నేను ఏం చేశాను కర్రీ అంటే కనుక సొంటం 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 కోడి అంటే ఈ సొంటం కోడి అనేది కొత్త కొత్తగా వచ్చింది పేరు, నాకు మొదటి నుండి తెలియదు, అందుకనేసి పేరు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాను.
సొంతం కోడి.
సొంటం సొంటం కోడి చికెను, జొన్న రొట్టె, మా రాయలసీమ జొన్న రొట్టె, చేపలు కానీ కాయగూరలు కానీ మీరు దేనితోనైనా కానీ తినండి. జొన్న రొట్టె జొన్న రొట్టె తినండి, మీ ఒళ్ళుని తగ్గించుకోండి. జొన్న రొట్టె తినండి, మీ షుగర్ని తగ్గించుకోండి. జొన్న రొట్టె తినండి, మీ బీపీని తగ్గించుకోండి. సరేనా? జొన్న రొట్టె ఏ రకమైన సరే జొన్న రొట్టె మంచిది, చాలా మంచిది, చాలా హెల్దీ. ఎక్కడైనా చాలామందికి తెలియదండి జొన్న రొట్టెలు, చాలామందికి తెలియదు. మన ఇండియాలో పుట్టి మన ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియదు చాలామందికి జొన్న రొట్టె. మా రాయలసీమ తప్ప మా రాయలసీమ తప్ప ఇంకా ఎక్కడ ఎవరికి తెలియదు జొన్న రొట్టె. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. జొన్న పిండి జొన్న పిండి కోసం ఇక్కడ నేను లైట్గా హాట్ వాటర్ అనేది చేశాను. కనుక హాట్ వాటర్ అవసరం లేదు. ఈరోజు ఆడిన పిండి ఒక వారం పది రోజులైనా కానీ సరే మామూలు వాటర్తోనే మనం చేసుకోవచ్చు. ఇక్కడ వైజాగ్ పిండి అంటే కనుక మనము ఎన్నిసార్లు హాట్ వాటర్ అంటే వేడి నీళ్ళు వేయాల్సింది పరిస్థితి. ఇక్కడ వేడి నీళ్ళు వేస్తేనే కనుక మనకు జొన్న రొట్టె వస్తుంది ఇక్కడ, లేకపోతే రాదు. ఇప్పుడు ఇంకా నేను ఇక్కడ కొద్ది కొద్దిగా పిండి తీసేసుకొని లైట్గా హాట్ వాటర్ వేసాను కదా. మా రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే కనుక ప్రత్యేకంగా నేను ఎన్నోసార్లు చెప్పాను, మా రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే ప్రత్యేకంగా నేను జొన్న రొట్టె కోసం చెప్పవసరం లేదు, వాళ్ళే ఫేమస్. నేను చెప్తున్నాను కదా, జొన్న రొట్టెలో వాళ్ళే ఫేమస్. నాకు ఆ బకెట్ పిండి మాత్రం మా అన్నయ్య వదిన అక్కడ ఉన్నారని చెప్పాను కదండి, మనం మునక్కాడలు ఇచ్చి పంపించారు కదా, వాళ్ళే ఆ పిండిని కూడా వాళ్ళ ఇంట్లో జొన్నలు తీసుకొని వాళ్ళు మిల్లుకి వెళ్ళి వాళ్ళే ఆడించేసి బకెట్ నిండగా పిండి ఇచ్చి పంపించారండి నాకు.
మళ్ళీ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, పిండి ఫ్రీగా ఆడిచ్చేసి పాపం వాళ్ళే శ్రమ పడి వాళ్ళ ఇళ్ళ దగ్గర అయితే బాగా మెత్తగా ఆడతారు పిండి అనేసి తనే ఆడించుకొని మళ్ళీ మాకు ఫోన్ చేసి చెప్తే మా ఆయన వెళ్ళి తెచ్చారు ఈ పిండిని. ఫుల్ ఏక రోటి పోతా బస్సు. ఇరవై రెండు సంవత్సరాలు అయ్యింది వైజాగ్లో సెటిల్ అవ్వి, అందుకనేసి రోటీ అంటే జొన్న రొట్టె చేయడం కొద్దిగా అలవాటు తప్పింది అనమాట మాకు. అయినా ఈ రోటీ అయితే మర్చిపోము, మేము అప్పుడప్పుడు తింటూనే ఉంటాము. నేను రాయలసీమ ఊరికి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీగా నేను పిండి అక్కడే ఆడించుకొని తీసుకొని వస్తాను. అక్కడ పిండి ఆడించుకొని తెచ్చినా కానీ సరే మనకు మ్యాక్సిమం అంటే ఎన్ని రోజులు వస్తుంది, మహా అంటే కనుక ఒక వన్ వీక్ లేదంటే ఒక పది రోజులు పదిహేను రోజులు, ఇంకా అంతకుమించి రాదును. అంటే ఈ అక్క అయితే ఈ వదిన అయితే కనుక నాకు బోల్డ్ పిండి ఆడిచ్చేసి పంపించింది తను. వాళ్ళ ఇంట్లో రెండు బస్తాలు ఉన్నాయంట జొన్నలు, రాయలసీమ నుండి తెచ్చారు తను గుడుక. అక్కడ ఒక పక్కన మనకు ప్యాన్ పైన జొన్న రొట్టె కాలుతుంది. జొన్న రొట్టె ప్యాన్ అంటే ఇలాగే ఉంటుంది, దోశల ప్యాన్ వేరు, జొన్న రొట్టె ప్యాన్ వేరు. నాకేమో విడ్డూరంగా ఉంది, ఒకరిద్దరు అయితే కనుక ఇది చపాతీ కర్ర తీసుకొని తిక్కుతున్నారు జొన్న రొట్టెకి. చపాతీ కర్రతో అసలు జొన్న రొట్టె రానే రాదు, అది జొన్న రొట్టె కానే కాదు. ఇలా చేస్తేనే జొన్న రొట్టె. మా రాయలసీమకి వెళ్ళి అడగండి జొన్న రొట్టెలు ఎలాగుంటాయో చెప్తారు. వామా వాలేకుం అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతుహు.
ఏంటి మమ్మీ, ఏం చేస్తున్నావు?
జొన్న రొట్టె రాయలసీమ జొన్న రొట్టె. మా అమ్మాయికి చూపించు ఒకసారి పరదాలో అలా తిరిగేయడము. జొన్న రొట్టె అంటేనే కా మనకు కర్రలు పొయ్యి. ఇదిగోండి మా కూతురు, మా కూతురు హాయ్ అని చెప్తుంది చూడండి. రోజు కాలేజీకి వెళ్తుంది వస్తుంది, ఉపవాసాలు కూడా పాటిస్తుంది తెలుసా. గ్రేటు మా ముద్దుల కూతురు. జస్ట్ ఇప్పుడే వచ్చింది కాలేజీ నుండి మా అమ్మాయి. ఫోటో కాల్లో పెట్ట ఎక్కు.
చూస్తున్నారు కదా, జొన్న రొట్టె అంటే ఇలా ఉంటుందండి. జొన్న రొట్టె అంటేనే చేత్తో చేస్తేనే జొన్న రొట్టె, చేతి కర్ర తీసుకొని చేస్తే జొన్న రొట్టె కాదు అది. చాలామంది జొన్న రొట్టె ఇలాగ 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 తిక్కేసి అలా కాల్చి అలాగే జొన్న రొట్టె రానే రాదు, రాదు. ఎందుకంటే అది రాయలసీమలో ఉన్న వాళ్ళకైతేనే తెలుసు. రాయలసీమ ఉన్నళ్ళు, రాయలసీమ సైడ్ ఉన్న వాళ్ళకి ప్రతి చిన్న ఐదు సంవత్సరాల పాప కాటి నుండి చేయమంటే వేస్తుంది జొన్న రొట్టె. అంత ఫేమస్ అటు సైడు. టిఫిన్లు ఇక్కడ ఇడ్లీలు, చపాతీ, పూరి, దోశ, ఉప్మా, సేమియా అలా తింటారు కదా, అక్కడ ఎక్కువ ఇవే తింటారు. ఇంకా అక్కడైతే ఇంకా మనకు కర్రల పొయ్యి మీద కాలుస్తారు జొన్న రొట్టె. కర్రల పొయ్యి మీద అయితే ఎల్లడుపుగా వచ్చేస్తుంది మంట. అప్పుడు ప్యాన్ అనేది హీట్ ఎక్కుపోయి రొట్టె ఊకి ఇలాగంటే ఇలా ఇలా లెగిసి వస్తుంది. మా రాయలసీమలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ సరే జొన్న రొట్టె చూసినట్టుగా అయితే లైక్ అయితే చేయండి అబ్బా. చాలా పేపర్ లాగా వేస్తారు జొన్న రొట్టెలు మా సైడు, చాలా పేపర్ లాగా. చూపిస్తాను చూడండి. ఈ రొట్టె కూడా నేను రాదంటే మరి అంతగా రాదని చెప్పను, ఎక్సలెంట్ పర్వాలేదు. చూడండి అలా పొంగాలి జొన్న రొట్టె అంటే. రజియా ఏం చేసినా పర్ఫెక్ట్గానే చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో చూస్తున్నారా. ఇంకా ఇది ఇక్కడ నాకు కర్రల పొయ్యి లేదు, కర్రల పొయ్యి ఉందనుకోండి జొన్న రొట్టె ఎలా పొంగుతుంది తెలుసా. మనం ఆయిల్లో వేసి పూరి చేస్తాం కదా, అలాగ పొంగింది చూస్తున్నారా. రజియా ఏం చేసినా పర్ఫెక్ట్గా చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చేస్తుంది. అది రాకపోయినా కానీ సరే ట్రై అయినా చేస్తుంది. ఇప్పుడు మనకు ఒక క్లాత్ కావాలమ్మా, జొన్న రొట్టెకి ఒక క్లాత్ కావాలా. ఓ సూప్ మే ఇక్కడైతే ఇంకా ప్లేట్లలో గిన్నెలలో పెట్టడం లేదు. అక్కడైతే కనుక జొన్న రొట్టెలకి చాట కానీ లేదంటే కనుక ఇలాగ దస్తర్ఖాన్ అని ఉంటుందండి. దస్తర్ఖాన్ అనేసి కుట్టుకుంటారు అదే పనిగా. రైస్ వండుకున్నప్పుడైనా కానీ సరే దస్తర్ఖాన్ ఈ సంబరాలు అయితే ఇంకా వేడి వేడి అన్నం మీద క్లాత్లు కప్పితేనే వేడికి అనేది వేడి లాగేసి కూల్ ఇచ్చేసి మనకు రైస్ అనేది పాడవ్వదన్నమాట. రొట్టెలు కూడా అలాగే రొట్టెలు కూడా ఇలాగే వేస్తారు మా పల్లెటూరు సైడు. అలాగే కాల్చేసి అలాగే వేస్తారనమాట. రొట్టె కూడా అలాగే వేస్తే కనుక పసిన పసినకు క్యా బోల్తి చెమట అంటే ఇంకా వేడి అనేది, వేడి ఉన్నప్పుడు కొద్దిగా వాటర్ లాగా వస్తుంది కదా, అలా రాకుండా ఈ క్లాత్ ఉంటే కనుక కాపాడుతుంది అనమాట. అందుకనేసి కావాలి అలాగా చప్ అలాగా ఇలా క్లాత్ వేస్తారు. మా రాయలసీమ వాళ్ళు రోటీ చేసేటప్పుడు ఇలాంటి దస్తార్ అనేది కుట్టుకుంటారు అనమాట. కుట్టుకొని ఇలాగ వేసుకుంటారు. లేదంటే తట్టలు ఉంటాయి కదా, పువ్వులు అమ్ముతారు కదా తట్టలు, ఆ టైప్ తట్టలు ఉంటాయి కదా, ఆ తట్టలలో కూడా వేస్తారు చాలామంది. లేదంటే కనుక కొద్దిగా స్టైల్ బిల్డప్గా అలా పెట్టారు ఈ రొట్టెల్ని. ఇప్పుడు మనం మొదటి రొట్టె చేసాం కదా, ఇంకా పూర్తి రొట్టెలు అనే లోపు మీకు బోర్ కొడుతుంది కదా, అందుకనేసే ఈ మొదటి రొట్టె ఎలా చూసారో రాని వాళ్ళు మాత్రం కంపల్సరీగా చూడండి. కొద్దిగా పిండి తీసుకోండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలాగా, అంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలాగా జస్ట్ ఇలాగా ఇలాగ అన్నాం అనుకోండి, పిండి అనేది మనకు బాగా మెత్తగా అయిపోయి మనకు అంటే ఇలాగ ఇలాగ అంటే కనుక ఏమవుతుందంటే కనుక రోటీ పొంగుతుంది అనమాట. కాల్చేటప్పుడు రోటీ అనేది పొంగుతుంది, సరేనా? ఇప్పుడు పూర్తి రోటీ ఒక రోటీ పర్ఫెక్ట్గా చూపించాను కదా, మరి ఇంకొకటి చూపిస్తాను, ఇంకా చివర్లో చూడండి. జర झटक उल्टे से खुद काढ़ो यार, हमने निकाल लेते हैं।
వస్తాయా?
ओ, ये डिफरेंट डिफरेंट सिखाना तुम्हें सामने करता है।
देखो देखो।
మా జొన్నరొట్టెలు మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి, లైక్ కొట్టి వెళ్ళండి. Bye bye, see you, tata.